హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మనమైతే తెలుసు కదండి, అనంతపురంలో కొత్తగా భీష్మాచారి మొబైల్స్ అండ్ గాడ్జెట్స్ అనే పేరుతో ఒక షాప్ అయితే పెట్టడం జరిగింది. బీద వాళ్ళని మరియు మధ్యతరగతి వాళ్ళను అందరినీ దృష్టిలో పెట్టుకొని మంచి నాణ్యమైన మొబైల్, బిల్లు, బాక్సు, గ్యారంటీ ఉన్న మొబైల్స్ మాత్రమే అందియాలి. ఎటువంటి ఫ్రాడ్ ఉన్న మొబైల్స్ కాకోకుండా, ఎటువంటి లాభాపేక్ష కాకోకుండా, నేను బాగుండాలి, మీరు బాగుండాలనే ఉద్దేశంతో షాప్ అయితే పెట్టడం జరిగిందండి. మన దగ్గర అయితే ఒరిజినల్ యాక్సెసరీస్ మరియు ఫోన్స్ చూడండి, అన్నిటికీ బిల్లు, బాక్సు, వ్యారంటీ ఉంటాయండి. ఖచ్చితంగా ఏ ఐఫోన్ అయినా తీసుకోండి, కస్టమర్ బిల్లు ఉంటుంది, ప్లస్ మన బిల్లు ఉంటుంది, రెండు బిల్లులు ఇస్తాం. ఎందుకంటే సర్వీస్ సెంటర్లో ఇప్పుడు ఫస్ట్ ఓల్డ్ బిల్ ఇస్తేనే సర్వీస్ చేస్తున్నారు, సెకండ్ హ్యాండ్ బిల్లు యాక్సెప్ట్ చేయడం లేదు. అందువల్ల మనం కస్టమర్ బిల్లు ఇస్తాము, కస్టమర్ డీటెయిల్స్ కూడా ఇస్తాము. మీరు ఎంత కొన్నారో కూడా కస్టమర్ అడిగి తెలుసుకోవచ్చు. కస్టమర్ డీటెయిల్స్ ఇస్తాము, ప్లస్ మా బిల్లు ఇస్తాము. జెన్యూన్గా ఉంటుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని చారీ మొబైల్స్లో మనం మొబైల్స్ అనేది తీసుకోవచ్చండి. ఒకసారి మీకు మొబైల్స్ ప్రైస్ అన్ని ఏ విధంగా వచ్చినాయి అన్ని చూపిస్తాను. మన షాప్ వచ్చేసి అనంతపురంలో ఐరన్ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఓల్డ్ టౌన్ పోయే ఏరియాలో ఉందండి. నేను లొకేషను, అడ్రస్ అన్నీ మీకు అక్కడ పెట్టేస్తాను యూట్యూబ్లో. మన షాప్ని అయితే ఫాలో కావండి. ఈ ఫస్ట్ వీడియోలో వచ్చేసి కొన్నిటికి మాత్రమే మేము కొరియర్ చేస్తాము. నెక్స్ట్ వీడియో నుండి కొరియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా కొత్త స్టాఫ్ అయితే పెట్టుకోవడం లేదు, కొంతమంది మాత్రమే ఉన్నారన్నమాట. ఇదండి మనం మొబైల్స్ అయితే చూడండి ఒకసారి. S24 ultra కానీ, గూగుల్ కానీ, 17 కానీ, X200 pro కానీ, తర్వాత ఆఫర్ డీల్తో X300 pro కానీ మంచి మంచి మొబైల్స్ అయితే ఇస్తున్నామండి ఈసారి. ఒకసారి చూడండి, ఇంకా స్టాక్ అయితే గ్యాదర్ చేస్తున్నాను. నేను కస్టమర్తోనే తీసుకుంటాను కాబట్టి టైం పడుతుంది కొంచెము. ఇదండి మొబైల్స్ అయితే అన్ని మంచి మంచి మొబైల్స్ అయితే ఈ వారంలోనే సెలెక్ట్ చేసినాను. నెక్స్ట్ ఇంకా మంచి మంచి మొబైల్స్ కూడా పెడతాను. ఇదండి, మనం ఒకసారి ప్రైస్ చెప్దాం ఎంతెంత ఉన్నాయి అని చెప్పి. చాలామంది వీడియో పెట్టన్నా వీడియో పెట్టన్నా అడుగుతున్నారు కదా, ఒకసారి మనం వీడియో అయితే పెడదాము. ఫస్ట్ అండి, మధ్యతరగతులను దృష్టిలో పెట్టుకొని మనం అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ అండి, ఎడ్జ్ 15 నియో. ఇది వ్యారంటీ అయితే నేను చెక్ చేయలేదు, నీట్గా చెక్ చేసి చెప్తాను టైం లేక. కేవలం 13,000 రూపాయలే అండి. 256 GB model ఒకసారి చెప్తున్నాను మరి. ఎడ్జ్ 15 నియో 13,000 రూపాయలకే 256 GB. ఎందుకంటే మధ్యతరగతులు దృష్టిలో పెట్టుకొని ఇస్తున్నాను. ఇది వచ్చేసి నోట్ 14 అండి, 5G, 6/128, కేవలం 12,500 రూపాయలే. ఇంకా వ్యారంటీ కూడా ఉండొచ్చు, ఓకేనండి. ఇది వచ్చేసి V30, చాలా నీట్గా ఉంటాయండి కండిషన్, ఏమి ఇబ్బంది ఉండదు. ఏది ప్రాబ్లం ఉన్నా మీరు అర్ధరాత్రి తీసుకురండి, నేను రిటర్న్ తీసుకుంటా. నా నంబర్ ఇస్తాను, ఇప్పుడు కాల్స్ కూడా ఎత్తుతాము, ఏ ఇబ్బంది లేదు. కేవలం వచ్చేసి 13,500 రూపాయలు మాత్రమే. ఈ విధంగా మధ్యతరగతి వాళ్ళని మనమైతే దృష్టిలో పెట్టుకోవడం ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ యూట్యూబ్ తీయడానికి కానీ, మంచి ఫోటోగ్రాఫర్స్ కానీ, మీరు ఎవరన్నా కావాలా, DSLR camera లాంటి కెమెరా కావాలా మాకు అనుకుంటే X200 pro 95,000 రూపాయల ఫోను కేవలం మీకు 54,000 రూపాయలకే ఇస్తున్నామండి.
54,000 రూపాయలకే ఇస్తున్నాము. ఇది జీబీ వచ్చేసి 16 GB 512 GB, 16 GB RAM, 512 GB, neat condition with original charger, bill, box అన్నీ ఉంటాయి. కస్టమర్ బిల్లు ఇస్తాను, నా బిల్లు ఇస్తాను. ఒకవేళ కొన్ని మొబైల్స్కి కస్టమర్ బిల్లు లేకపోయినా కానీ మా బిల్లు అయితే ఇస్తాం. మీరు కూడా ఎక్కడైనా కానీ షాపులు ఎక్కడ కొంటే వాళ్ళ బిల్లు తీసుకోండి. కస్టమర్ బిల్లు తీసుకుంటే రేపొద్దున ఏదైనా జరిగితే మనం కస్టమర్ అడగలేము కాబట్టి మనం ఎక్కడైతే కొంటామో అక్కడ ఆ షాప్ వాళ్ళ యొక్క బిల్లు అయితే తీసుకోండి కంపల్సరీ. ఈ విధంగా అండి. నెక్స్ట్ వచ్చేసి 400 జస్ట్ సీల్ కట్ అండి, కేవలం 19,000 రూపాయలకు వస్తుంది. ఇది వచ్చేసి 18,500 రూపాయలకు వస్తుంది. OnePlus 12R, OnePlus 12R అండి. ఇది జీబీ వచ్చేసి ఒకసారి చెక్ చేస్తాను. OnePlus 12R వచ్చేసి మీకు 8 GB RAM, 256 GB, కేవలం 24,000 రూపీస్కి వస్తుంది. మంచి డిమాండ్ ఉన్న మొబైల్, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాం ఈసారి. తర్వాత దీంతో పాటు 11R, 16 GB RAM, 256 GB memory. ఇది ఒకప్పుడు కింగ్ అండి 11లో, ఐఫోన్ 11లో. మీకైతే ఇవి లైన్స్ వస్తున్నాయి, సర్వీస్ సెంటర్లో సరిగా చేయటం లేదు. ఆధార్ కార్డు తీసుకురండి, ఓల్డ్ బిల్లు ఉండాలా, బిల్లులో ఏ ఊరి పేరు మీద ఉందో వాళ్ళ పేరు మీద ఉంటేనే తీస్తున్నామంటున్నారు. వన్ ప్లస్ కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొని తీసుకోండి. షాపు వాళ్ళు ఎవరన్నా గ్యారంటీ ఇస్తామంటేనే తీసుకోండి, ఎందుకంటే అన్నిటికీ లైన్స్ వస్తున్నాయి. 11 సిరీస్కి, 10 సిరీస్కి, 12 కూడా రావచ్చేమో భవిష్యత్తులో. ఇప్పుడైతే లైన్స్ వస్తున్నాయి, జాగ్రత్తగా తీసుకోండి. ఇవి షాప్ వాళ్ళ మీద ఆధారపడి తీసుకోండి. వాళ్ళు గ్యారంటీ ఇస్తామంటే తీసుకోండి. నేనైతే 6 మంత్స్ వరకు గ్యారంటీ ఇస్తాను, బోర్డు కానీ డిస్ప్లే కానీ అన్నిటి కానీ. ఏదైనా ప్రాబ్లం ఉంటే రిటర్న్ తీసుకుంటా. కేవలం 21,000కే వస్తుంది మీకు ఇది, 16 GB RAM, 12 GB, 12 GB. తర్వాత వచ్చేసి మన దగ్గర V60 mobiles 8 128, sorry, 8 256, 8 128, చాలా మోడల్స్ ఉన్నాయండి. చాలామంది డెమో పీసులు అంటారు, డెమోలు కాదండి. డెమో అంటే షాప్కి ఒకటే ఇస్తారు, 4 పీసులు 5 పీసులు ఉండవు. ఒకవేళ డెమో కొనాలన్నా కానీ అవి డిస్ప్లేలో పెట్టిటారు, ఛార్జింగ్ అయిపోయింటాయి. డెమో పీసులు కొనకండి, అది ఎందుకంటే మాకు ఆల్రెడీ వాళ్ళు ఇవ్వడమే డిస్కౌంట్ ఇస్తారు. దానికి అవి 3 మంత్స్ వరకు అమ్మడానికి ఉండదు, డిస్ప్లే పెట్టడానికి ఉంటుంది కాబట్టి డిస్ప్లే ఆన్లో ఉండడం వల్ల బ్యాటరీ బ్యాకప్ అనేది తగ్గిపోయి ఉంటుంది. ఇవి కస్టమర్లతో కొనే మొబైల్స్ అన్ని V60 mobiles. ఇవి వచ్చేసి మీకు 28,000, 29,000, 27,500 ఆ రేట్లో ఒకటొకటి ఒక రకంగా ఉన్నాయి. దగ్గర దగ్గర మనకి 6 పీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి జస్ట్ సీల్ కట్ అండి. కొత్తది 33,000 రూపాయలు ఉంది, మనకు 25,500 రూపాయలకు వస్తుంది. ఈ రోజే యాక్టివేషన్, మీకు ఈ రోజు నుండి 1 ఇయర్ వ్యారంటీ ఉంటుంది. నథింగ్ అండి, జస్ట్ సీల్ కట్. ఇది కూడా నథింగ్ 3a light. ఇది వచ్చేసి మీకు 18,500 రూపాయలకే వస్తుంది 1 ఇయర్ వ్యారంటీతో. ఆన్లైన్లో ఒకసారి చెక్ చేసి చెప్తాను మళ్ళీ rate. Just Moto Edge 50 ప్రో అండి, 256 GB. ఇది మీకు కేవలం 16,500 రూపాయలకే వస్తుంది. ఈసారి మంచి మంచి మొబైల్స్ తక్కువ ధరలో ఇవ్వాలని ఇస్తున్నా నేను. తర్వాత వచ్చేసి ఏ మొబైల్ ఏది ప్రాబ్లం ఉన్నా మీరు రిటర్న్ ఇవ్వచ్చు. X200 FE చిన్నగా ఉంటుంది, నీట్గా చిన్నగా. ఇది వచ్చేసి 12 GB RAM, 256 GB, 37,000 రూపాయలకి వస్తుంది, 37. నెక్స్ట్ అండి, ఐఫోన్ 15, 85, 87, 89 ఆ బ్యాటరీ హెల్త్ అనేవి ఉన్నాయండి. దీనిలో కూడా వ్యారంటీ ఇస్తాను. ఇవి వచ్చేసి మీకు వచ్చేసి 37,500 రూపీస్కి వస్తాయి. ఒకటి ఒక 1000 రూపాయలు, 500 అటు ఇటు ఉండొచ్చు. ఎందుకంటే మూడు ఫోన్లు ఉన్నాయి కదా, అన్నిటికీ మనం రేట్ చెప్పాలంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు. నెక్స్ట్ వచ్చేసి ఐఫోన్ 14, ఐఫోన్ 13, ఐఫోన్ 13. ఇవి వచ్చేసి మీకు 27,000 రూపాయలకే వస్తాయి. 27,000 రూపాయలకే మంచి మొబైల్. దీనిలో కూడా మేము 6 నెలలు 100% గ్యారంటీ అండి, వ్యారంటీ కాదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే కొత్త ఫోన్ ఇస్తాం. ఈ ఫోన్స్ అండి, iPhone 13 with original box and cable ఉంటుంది. ఒరిజినల్ కేబులే ఉంటుంది, కాపీ కేబుల్ కాదు ఇదండి. నెక్స్ట్ 100% హెల్త్ ఉంది, ఇంకా వ్యారంటీ కూడా ఉండొచ్చు ఇది మీకు. ఇది వచ్చేసి 33,500 పడవచ్చు. కొత్త ఫోన్ అండి ఇది, 100% హెల్త్ ఉంది. నెక్స్ట్ అండి, Samsung king S24 Ultra, Indian brand. మనం అదర్ కంట్రీస్ అమ్మమండి. ఎప్పుడన్నా కస్టమర్తో ఎక్స్చేంజ్ చేసుకుంటే అవి మాత్రమే వస్తాయి. ఇది వచ్చేసి ఇండియన్ బ్రాండు, S24 Ultra, 256 GB, కేవలం మీకు 58,000కే వస్తుంది. 58,000 రూపాయలకే S24 Ultra. దీంతో పాటు premium mobile Google Pixel 9 Pro XL, 256 GB, pink colour, చాలా నీట్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి మీకు 54,000. ఎవరైనా కావాలంటే ముందుగానే బుక్ చేసుకోండి. ఒకటే ఉంది, మంచి డిమాండ్. ఎందుకంటే దీని కాస్ట్ 1 ల్యాక్ రూపీస్ ఉంటుందండి ఇది తక్కువ రేట్లో. నెక్స్ట్ అండి, యూట్యూబ్ తీయాలా, ఎక్కువ కంటెంట్ ఉంటుంది, వీడియోలు తీయాలా, అలాంటి వాళ్ళకు మంచి ఫోన్ అండి. 15 Pro Max, 512 GB, but battery health వచ్చేసి చెక్ చేస్తానండి, 83 కానీ 86 కానీ ఉండొచ్చు. ఇది మీకు ఓన్లీ 67,000కి వస్తుంది. నేను ఇప్పుడు చెప్పిన రేట్లు ఫిక్స్ రేట్లు అండి, అవి తగ్గించేది ఏమి ఉండదు. నాకు పన్న రేట్ల మీద ఒక 500 రూపీస్ మార్జిన్ పెట్టుకొని ఇవ్వడం జరుగుతుంది, అంతే. నెక్స్ట్ వచ్చేసి సూపర్ డూపర్ ఆఫర్ అండి, video offer, 256 GB, 14 Pro Max. ఈ ఫోన్ వచ్చినట్ల ఇప్పుడు 17 ప్రో మ్యాక్స్ కూడా కెమెరా క్లారిటీ రాదు, అంత బాగుంటుంది. ఇది కేవలం 47,000 రూపాయలు మాత్రమే. 47,000 రూపీస్కే ఈ మొబైల్ ఇస్తున్నాను. ఒరిజినల్ కేబుల్ ఉంటుంది, కస్టమర్తో తీసుకున్న కేబుల్. నీట్ కండిషన్, ఎక్కడ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ ఏం ఉండవు. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ అండి ఫోన్. నెక్స్ట్ వచ్చేసి నార్డ్ సిఈ అండి. ఒకటి వచ్చేసి సీల్ కట్ 20,000, 21 రావచ్చు. ఒకటి వచ్చేసి 19,000 రావచ్చు.
నెక్స్ట్ S23 FE ఇంకా అండర్ వ్యారంటీలో ఉందండి. ఇది వచ్చేసి జీబీ. నేను కొన్ని ఏమన్నా పొరపాటున చెప్పిండొచ్చు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సర్దిద్దుకోండి. వీడియోలో నేను రికార్డ్ చేసి చెప్పడం లేదా, కంటిన్యూగా చెప్తున్నాం కాబట్టి ఏమైనా నేను కూడా పొరపాట్లు చేసిండొచ్చు, క్షమించుకోండి. ఒక 500 1000 రూపాయలు అటు ఇటు చెప్పిండొచ్చు, అదే రేట్ అనేది ఉండదండి. ఇది వచ్చేసి 24,000 రూపాయలు అండి S24 FE. ఈ విధంగా అయితే మన దగ్గర అయితే మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఈరోజు ఈ 2-3 రోజుల్లో గ్యాదర్ చేసిన స్టాక్స్ ఇవి. ఇంకా కంటిన్యూగా స్టాక్స్ అయితే వస్తుంటాయి, వీడియోలు కూడా పెడతాము. బట్ ఏమంటే వీడియోలు పెట్టడానికి టైం కుదరటం లేదు, ఎందుకంటే కస్టమర్లను చూసుకోవాలా, ఫోన్లు ఎత్తాలా, క్వాలిటీ చెక్ చేసుకోవాలా, ఐఎంఈ నెంబర్లు చెక్ చేసుకోవాలా, అన్నీ చెక్ చేసుకోవాలి కాబట్టి నాకు టైం దొరకడం లేదు. తర్వాత ఫోన్లు కూడా ఎత్తాలా, కస్టమర్లతో మాట్లాడాలా, రెస్పాన్స్ చేయాలా, కొరియర్లు చేయాలా, అన్నీ ఇవ్వాలా కాబట్టి నేను చేయలేకపోతున్నాను. నిదానంగా వీటికి ఏదైనా సొల్యూషన్ బుడుక్కొని చెప్తానండి. దీంతో పాటు మన దగ్గర అయితే అన్ని కొత్త మోడల్స్ ఉంటాయండి. కొత్త మోడల్స్ ఇప్పుడు ఎగ్జాంపుల్కి X300 activate stock అంటారండి. ఇది ఈరోజే యాక్టివేట్ అయింది కస్టమర్, ఎందుకంటే ఈరోజు 31 తారీఖు కదా, ఒకటి సేల్ అవుట్ చేయాలని చెప్పి ఉంటుంది. సేల్ అవుట్ వల్ల చేయడం వల్ల టార్గెట్ రీచ్ కావడం కోసము ముందుగానే మనం ఏం చేస్తామంటే వైఫై ఆన్ చేసి సేల్స్ లెక్క లెక్కేసుకుంటాం, దానివల్ల మీకు ఇస్తాము. ఇదైతే X300 అండి. ఆఫర్ ప్రైజు మీకు బెస్ట్ ప్రైజు 15,000 రూపాయలు డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం. దీని మీద 15,000 రూపాయలు డిస్కౌంట్. ఫ్లిప్కార్ట్ అమెజాన్లో చెక్ చేసుకోండి ఎంత ఉందో, దాని మీద 15,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం. దాంతోపాటు మన దగ్గర అయితే వన్ ప్లస్ ఉంటుంది, ఎంఐ ఉంటుంది, ఐక్యూ ఉంటుంది. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్, ఈ కామర్స్లో ఏవైతే దొరుకుతాయో సేమ్ ప్రైజ్కే మన దగ్గర దొరుకుతాయి. మన దగ్గరికి వాళ్ళ దగ్గరికి ఏం ప్రయోజనం అంటే మనం కూడా విత్ GST input bill ఇస్తాం. ఒకవేళ మీరు ఏదైనా షోరూమ్స్ కానీ ఏమైనా ఉంటే కూడా GST input చేసుకోవచ్చు. ఆ విధంగా మంచి మనం కూడా GST bill ఇస్తాము, బట్ వ్యారంటీ ఇస్తాము. మీరు సర్వీస్ సెంటర్కి పోవాల్సిన అవసరం లేదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే రెస్పాన్సిబిలిటీ మాదే, మేము దగ్గర వెళ్ళి మీకు చేపించి ఇస్తాము. ప్లస్ ఆన్లైన్ రేట్ కన్నా 1000 నుండి 500 వరకు తక్కువగా ఉంటుంది. అన్ని మోడల్స్ అయితే ఉంటాయి. మీరు ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్తో పోలిస్తే బెటర్గా ఇస్తామన్నమాట మనం. ఇదండి ఒకసారి మనం షాప్ అయితే మా బాబు వీడియో తీసేటప్పుడు చూపిస్తాడు. చిన్నగానే ఉంటుంది షాపు. మన ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర, సారీ అండి, ఐరన్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉంది. దీన్ని విజయ్ క్లాత్ సర్కిల్ అంటారు అనంతపురంలో. ఒకసారి షాప్ విజిట్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు. భీష్మాచారి మొబైల్స్, నమస్తే.
అది లాస్ట్.